ఇటీవల ముగిసిన 17వ లోక్‌సభ సమావేశాల్లో 9 మంది ఎంపీలు నోరు విప్పలేదు. వాళ్లు ఎటువంటి చర్చల్లో పాల్గొనలేదు. లోక్‌సభ డేటా ప్రకారం నోరు విప్పని వారి జాబితాలో ఎంపీలు సన్నీ డియోల్, శత్రుఘ్న సిన్హా ఉన్నారు. 17వ లోక్‌సభ సమావేశాలు ఫిబ్రవరి 10వ తేదీన నిరవధిక వాయిదా పడిన విషయం తెలిసిందే. అయితే ఐదేళ్ల సమావేశాల కాలంలో 9 మంది ఎంపీలు ఒక్కసారి కూడా నోరు విప్పలేదట. ఆ ఎంపీల్లో ఫిల్మ్ స్టార్స్ సన్నీ డియోల్, శత్రుఘ్న సిన్హా ఉన్నారు. ఎంపీ సన్నీ డియోల్ తొలిసారి గురుదాస్పూర్ నుంచి ఎన్నికయ్యారు. అయితే గత ఐదేళ్లలో ఆయన కొన్ని సందర్భాల్లో లిఖితపూర్వక ప్రయత్నాలైనా చేశారు. శత్రుఘ్న సిన్హా మాత్రం ఆ పని కూడా చేయలేదట. 17వ లోక్సభకు చెందిన తొలి సెషన్ 2019లో ప్రారంభమైంది. మొత్తం 543 మంది ఎంపీలలో ఐదేళ్లలో ఎటువంటి చర్చల్లో పాల్గొన్న వారి సంఖ్య 9గా తేలింది. ఇందులో 6 బీజేపీ ఎంపీలు, 2 టీఎంసీ, ఒకరు బీఎస్పీ ఎంపీ ఉన్నారు. లోక్‌సభ సమావేశాల్లో ఏమాత్రం నోరు విప్పని వారిలో Ramesh Chandappa Jigajinagi, BSP MP Atul Kumar Singh, TMC MP Dibyendu Adhikari, BJP ఎంపీలు BN Bachegoud, Pradhan Barua, Sunny Deol, Anant Kumar Hegde, V Srinivas Prasad, TMC MP Shatrughan Sinha ఉన్నారు. శత్రుఘ్న సిన్హా కానీ సన్నీ డియోల్ కానీ లోక్సభలో జరిగే ప్రశ్నోత్తరాలు జీరో అవర్లో ఒక్కసారి కూడా పాల్గొనలేదు. సభలో మాట్లాడాలని స్పీకర్ బిర్లా రెండుసార్లు సన్నీ డియోల్ని కోరినా ఆ నటుడు నోరు విప్పలేదు.